ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ వచ్చిందనమాట. సో ఈ రోజు రాత్రి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే కేవలం విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరాటకే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక చేయూతకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే రెండు మూడు రోజుల్లో నిధుల విడుదలకు పూర్తి చేస్తామని చెప్పేసి చెప్తుంది ప్రభుత్వం. అంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకి ఇప్పటివరకు ఎవరికి కూడా డబ్బులు అయితే విడుదల కాలేదన్నమాట. కేవలం విద్యా దీవెన, అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి మాత్రమే డబ్బులు అయితే వేయడం జరిగింది. సో ఈ మిగిలిన పథకాలు ఏవైతే ఉన్నాయో చేయూతతో పాటు ఆ పథకాలకు సంబంధించి రెండు మూడు రోజుల్లో నిధులు అయితే విడుదల చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మిగిలిన పథకాలకు కూడా నిధులు అయితే విడుదల కానున్న నిధులు అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో ఇవన్నీ మనకి రెండు మూడు రోజుల్లో పూర్తి అవడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా అతిపెద్ద పథకం ysr cheyutha pathakam అనమాట. ఈ పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున అయితే జమ చేయాలన్నమాట. సో ఈ విధంగా హైకోర్టు కీలక ప్రకటన జారీ చేయడంతో వరుసగా నిధులైతే జమ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా చేయూతకు సంబంధించి డబ్బులు అయితే మనకు రాబోతున్నాయి తొందరలో, కంగారు అయితే పడద్దు. సో ప్రతి ఒక్కరికి నేను అయితే అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.